ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. మన కష్టార్జితం అంతటి మీదను దేవుని ఆశీర్వాదం ఉండాలంటే మనలో విధేయత ఉండాలి. మనం వెనువెంటనే వాడుకునే గంపలోని పండ్లలా మన ఇంటిలోనికి వచ్చి పోయే వస్తువుల మీద ఆయన ఆశీర్వాదం ఉంటుంది. ఆ విధంగానే మనం ఎక్కువ కాలం నిల్వ ఉంచుకునే వస్తువుల మీద కూడా ఆయన ఆశీర్వాదం ఉంటుంది. మనకు కేవలం చిన్న సజ్జలో మాత్రమే ఆహారం ఉండవచ్చు. మన అల్పాహారం కూడా చాలా తక్కువగా ఉందేమో. మనం ఉదయకాలం పనిలోనికి వెళ్ళేటప్పుడు మనం తీసుకొని వెళ్ళే టిఫిన్ బాక్సులో ఉన్న పదార్థాలు కూడా అంతంత మాత్రమే అయ్యుండవచ్చు. అయినా పర్వాలేదు, వీటన్నింటి మీద దేవుని ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి అవన్నీ మనకు సంతృప్తిని కలుగజేస్తాయి. మనం ఏనాటి ఆహారం ఆనాడు సంపాదించుకుంటూ ఉన్నా మనం ఇజ్రాయేలీయులతో సమానమైన వారమే. దేవుడు తన ప్రజలకు ఆహారమిచ్చి పోషించాలనుకున్నప్పుడు ఏనాటి మన్నా ఆనాడే పంపించేవాడు. అంతకంటే వారికి కావాల్సిందేముంది? మనకు మాత్రం అంతకంటే ఏం కావాలి? మనకు చాలా ఆహార పదార్థాలు, ఆస్తిపాస్తులు ఉన్నాయనుకోండి, వాటి మీద కూడా దేవుని ఆశీర్వాదం ఉండి తీరాలి. ఎందుకంటే అవన్నీ ఉన్నప్పుడు వాటిని తీసుకొని వచ్చే విషయంలోనూ, వాటిని దాచుకునే విషయంలోనూ, వాటిని సర్దుబాటు చేసే విషయంలోనూ, వాటిని వాడుకునే విషయంలోనూ దేవుని ఆశీర్వాదం లేకపోతే ఈ బరువు బాధ్యతలతో మన హృదయం నలిగిపోతుంది. చివరికి ఆస్తిపాస్తులు, వస్తువులే మనకు దేవుళ్ళై కూర్చుంటాయి. ఆ పనుల ఒత్తిడి మనలను చెదపురుగుల్లా తినేస్తుంది. ఓ ప్రభువా, మాకున్న దానిని దీవించు, నీ మహిమార్థమై దానిని వాడేటట్లుగా శక్తిని అనుగ్రహించు. లోక సంబంధమైన వస్తువులను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేటట్లుగా మాకు సహాయం చెయ్యి. మా సంపాదనలు, మా పొదుపులు మా ఆత్మరక్షణకు ఉరికాకుండా చెయ్యి.